హలో నమస్తే, welcome to my channel. ఇప్పుడు రాయ్‌పూర్ నందు వెలసిన శ్రీరామ మందిరం వీడియో మీకు చూపించాలనుకుంటున్నాను. విశాలమైన, సుందరమైన, నయన మనోహరమైన ఈ మందిరం ఛత్తీస్గఢ్ స్టేట్ రాయ్‌పూర్ విఐపి రోడ్ నందు ఉన్న ఈ మందిరంలో శ్రీరాముడు సీతా సమేతంగా కొలువై ఉన్నాడు. అద్భుతమైన కళాత్మకంగా బాసిల్లే ఈ మందిరం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. అంతేకాదండి, మందిరం వెనకాల లింగ రూపంలో పరమశివుడు, అంజనాదేవితో బాల హనుమంతుడు కొలువై ఉన్నారు. అద్భుతమైన ఈ ఆలయాన్ని పూర్తిగా వీక్షించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
శుభ ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖ శాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికే, రాజమీలమణి ధర్మ దేవతే రాగమాల పాడే.
నాలుగు వేదములు తన్మయత్వమున చెలగి మారు మ్రోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రామపాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామ శాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
రామ దర్శనము జన్మ ధన్యమని నాయకుడు తెలిపే.
రామరాజ్యమే పౌరులందరిని నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక,
నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యప.
దేవుళ్ళే మెచ్చింది ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి, ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. మీకోసం రాసింది, మీ మంచి కోరింది, మీ ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి, ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. ఇంటింట సుఖ శాంతి వసగేనిది, మనసంత వెలిగించి నిలిపేనిది, సరిదారిని జనులందరి నడిపే కథ ఇది. దేవుళ్ళే మెచ్చింది, మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి, ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. అయోధ్య నీలే దశరథ రాజు, అతని కులసతులు గుణవతులు మూవురు, పుత్రకామయాగం చేసెను రాజే. రాణులు కౌసల్య సుమిత్రా కైకలతో కలిగిరి వారికి శ్రీవరపుత్రులు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు, రఘువంశమే వెలిగే ఇలా ముదముందిరి జనులే. దేవుళ్ళే మెచ్చింది, మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి, ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. దశరథ భూపతి పసిరాముని ప్రేమలో కాలమే మరిచెను, కౌశికుడే తెంచెను. తన యాగము కాపాడగ రాముని పంపాలని మహిమాన్విత అస్త్రాలను ఉపదేశము చేసే రాముడే ధీరుడై తాటకినే చంపే యాగమే సఫలమై కౌశికముని పొంగే జయ రాముని గొనియాముని మిథిలాపురికేగే.
శివధనువదిగో నవవధువిదిగో, రఘురాముని తేజం అభయం అవిగదిగో. సుందరవదనం చూసిన మధురం, నగుమోమున వెలిగే విజయం అదిగదిగో. ధనువును లేపే మోహన రూపం, ఫెళ ఫెళ ధ్వనిలో ప్రేమకి రూపం, పూమాలై కదిలే ఆ స్వయంవర వధువే. నీ నీడగ సాగునింక జానకీయని, సీతను సగ జనకుడు శ్రీరామమూర్తికి.
ఇయం సీత మమ సుత సహధర్మచరీ దీక్షశైలా.
ఆ స్పర్శకి ఆలపించే అమృతరాగమే, రామాంకితమై హృదయం కలికి సీతకి. శ్రీకరం మనోహరం ఇది వీడని ప్రియబంధమని, ఆజానుబాహుని జత కూడే అవని జాత, ఆనందరాగమే తానాయే గృహిణి సీత.